Stylish star Allu Arjun నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ దువ్వాడ జగన్నాథం. ఇరవై మూడున భారీ ఎత్తున రిలీజ్ కాబోతున్న ఈ సినిమా allu Arjun కెరీర్ లోనే ఆల్ టైమ్ అత్యధిక థియేటర్లలో రిలీజ్ కాబోతున్న సినిమాగా చరిత్రకెక్కబోతుంది. కాగా సినిమా టికెట్ రేట్లు ఇప్పటికే వందకు ఫిక్స్ చేయగా తొలి రోజు అద్భుతమైన కలెక్షన్లు సినిమా సొంతం చేసుకోవడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాగా ఇప్పుడు ఈ సినిమాకు తొలి అడుగులోనే ఓ ఎదురు దెబ్బ తగిలిందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో ప్రతి పెద్ద హీరో సినిమాకు భారీ ఎత్తున ప్రీమియర్ షోలు, స్పెషల్ ఫ్యాన్స్ షోలు వేయడం పరిపాటిగా మారింది. allu Arjun గత సినిమాలో కూడా ఈ విధానాన్ని పాటించగా ప్రస్తుతం దువ్వాడ జగన్నాథం సినిమాకు మాత్రం ఈ అవకాశం లేకుండా చేశారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. అటు ఆంధ్రాలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఈ సినిమాకు ఎక్కడా స్పెషల్ షోలు లేవని యూనిట్ వర్గాలు కన్ఫర్మ్ చేసేశాయి. దాంతో ఫ్యాన్స్ కొద్దిగా నిరాశ పడుతున్నారని సమాచారం. కానీ ఇరవై మూడున అత్యంత భారీ ఎత్తున సినిమాను రెండు తెలుగు రాష్ట్రాల్లో కనీ విని ఎరగని రేంజ్ లో రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఖచ్చితంగా తొలి రోజు ఇరవై కోట్ల వరకు కుదిరితే ఇరవై కోట్లకు పైగా షేర్ వసూలు చేసే సినిమా ఇది అవుతుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.